Kadapకొచ్చి ఖచ్చితంగా మిస్ కొట్టకుండా తినాల్సిన ఒక ఐటమ్ ఏదైనా ఉందారా అంటే అది Kadapa కారం దోశ. ఈరోజు మనం Kadapalo Nehru చౌక్లో Subbarayudu Dosa పాయింట్కి వచ్చాం. ఇక్కడికి వచ్చి బేసిక్ ఒక Kadapa కారం దోశ చెప్తే అదిరిపోయే రేంజ్లో ఒక దోశ వేసి ఇచ్చేది. అర్జెంటుగా ట్రై చేద్దాం. బా, దోశ లోపల బొంబాయి చట్నీ, Kadapa స్పెషల్ ఎర్రకారం, పుట్నాల పొడి, ఈ కాంబినేషన్ మీకు Kadapalo తప్ప ఇంకెక్కడా దొరకదు. ఇది ఒక గోల్డెన్ కాంబినేషన్. ఏ Kadapa ఉండని అడగండి, స్పెషాలిటీ ఎంత మంచిగా చెప్తాడో.
ఎర్రకారం వచ్చి మేము ఒరిజినల్గా తయారు చేస్తున్నాం. ఒట్టి మిరపకాయలు, ఉప్పు, ఎర్రగడ్డ తప్ప ఇంక వేరే ఏం ఐటెం పడదనమాట.
మన షాప్ ఎన్ని ఏళ్ళ నుంచి ఉందండి?
30.
30 ఏళ్ళ నుంచి ఉంది. ఈ దోశ ఇక్కడ తప్ప ప్రపంచంలో ఇంకెక్కడ 20 రూపీస్కి దొరకదు. ఈ దోశ నేను చిన్నప్పటి నుంచి తింటున్నాను, ఇదే టేస్ట్. దోశ లవర్స్ ఎక్కడెక్కడ ఉన్నా Kadapకు వచ్చి you have to try Kadapa కారం దోశ. రేపు Kadapaloనే ఇంకో చిన్న ప్లేస్లో ఇంకో స్పెషల్ దోశ కలుద్దాం. అది మరి matter. Till then bye bye.